అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. Om namo bhagavate vasudevaya. భగవద్గీత ఎందుకు చదవాలి? ఎప్పుడు చదవాలి? సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదైనా గెలిచావా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేశావా? భగవద్గీత చదువు. నువ్వు చెడు పని చేశావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అని అనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. నువ్వు ఏదీ సాధించలేక ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడవా? భగవద్గీత చదువు. నువ్వు చాలా బీదవాడివా? భగవద్గీత విను. నువ్వు సమాజాన్ని బ్రతికించాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేశావా? భగవద్గీత చదువు. నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నీవు ఒంటరివాడివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నీవు వ్యాధిగ్రస్తుడవా? భగవద్గీత చదువు. నీవు చాలా విద్యావంతుడవా? భగవద్గీత చదువు. నీవు విద్యాహీనుడవా? భగవద్గీత విను. నీవు పురుషుడవా? భగవద్గీత చదువు. నీవు మహిళవా? భగవద్గీత చదువు. నీవు ముసలివానివా? భగవద్గీత చదువు. నీవు యవ్వనవంతుడివా? భగవద్గీత చదువు. పరమాత్మ ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటి తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. పుట్టక ముందు మనము ఎవరము అని తెలుసుకోవాలి అని ఉందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతాము అని తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీత చదువు.
పరమాత్మ ఎవరు అసలు అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్వర్గాలు ఉన్నాయా? భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉంటే భగవద్గీత చదువు. పంచభూతాలు అంటే ఏమిటి, అవి ఎందుకు ఉన్నాయి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీత చదువు. ఇక చివరగా నీవు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెడతావు, నీ వారు ఎవరు, నీ గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలి అంటే భగవద్గీత చదువు. ఎందుకంటే భగవద్గీత మన జీవితానికి దిక్సూచి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.